Hi hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నారా? ఏంటంటే చెప్తాను వినండి. ఈరోజు వచ్చేసి నేను ఒక రెసిపీ, కొత్త రెసిపీ అయితే చేయబోతున్నానండి. అది మీకు తెలిసే ఉంటుందో మరి తెలీదో తెలియదు, కానీ నాకైతే నాకైతే హెల్దీకి హెల్దీ కొత్త రెసిపీ అనుకుంటున్నానండి. ఇది కర్ణాటక స్పెషల్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా చెల్లి కర్ణాటకలో ఉంటుంది. మా చెల్లి అయితే చేసింది ఈ రెసిపీ. ఇప్పుడైతే నేను చేయబోతున్నాను. అది కొత్త రెసిపీ అనే నేను అనుకుంటున్నాను. చూపిస్తాను చూడండి. అవి ఏంటంటే చూపిస్తాను చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటి ఈ పొడి అనుకుంటున్నారా? చూపించుమా. ఏం లేదండి, పల్లి పొడి అండి. మన పిల్లలు ఈ పల్లి పొడిని మామూలుగా ఎన్ని విధాలుగా చేసినా కొంతమంది పిల్లలు తింటారు, కొంతమంది తినరు కదా. నేనైతే ఈ పల్లి పొడితో కర్జికాయలు అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. చూడండి, చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పల్లీలండి, మా భాషలో అయితే చెనక్కాయలు అంటారు. చెనక్కాయలు హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. హాఫ్ కిలో అంటే ఈ నేనైతే ఈ కొలతతో తీసుకున్నానండి. పల్లీలు అయితే చెనక్కాయలు ఈ గిన్నె నిండా చెనక్కాయలు తీసుకొని బాగా సిమ్లోనే దోరగా వేంపుకొని పొట్టు తీసి మిక్సీకి బరకగా అయితే పట్టి పెట్టుకున్నాను. అలాగే ఈ గిన్నె నిండా బెల్లం, బెల్లం కూడా బెల్లం బాగా నీట్గా తురిమి మిక్సీకి పట్టి బెల్లం కూడా పక్కన పెట్టుకున్నాను. అలాగే మైదా అండి. మైదా మనకు ఈ కర్జికాయలకు కావాల్సినంత మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీలో అయితే నేను మైదా పిండి కూడా కలిపి, గోధుమ పిండి కాదండి, మైదా పిండి కలిపి పక్కన పెట్టుకున్నాను. చపాతి పిండిలాగా ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్. అలాగే ఇంకా నువ్వులండి, తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు అయితే కొన్ని ఒక పిడికెడు చాలండి. దీంట్లో వేస్తే మనం మిక్సీ పట్టకుండా పైన చల్లాలి, ఎందుకంటే మధ్యలో మధ్యలో తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నువ్వులు కూడా అన్నీ ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను చూడండి. పల్లీలు అయితే మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకు పలుకుగా అండి, బరక బరకగా అయితే మిక్సీకి పట్టి పెట్టుకున్నాను. మీకు కనిపిస్తుందో లేదో, ఇవి కొంచెం పలుకులు మనం నములుతుంటే నోటికి తగిలితే చాలా టేస్ట్ అనిపిస్తుందండి. పల్లి పౌడర్లోకి అలాగే బెల్లం అయితే తురిమి మిక్సీకి పట్టుకున్నానండి. ఎక్కడ ఉండలు లేకోకుండా మిక్సీకి పట్టుకొని పల్లీలు బెల్లం కూడా, బెల్లంలో మంచి ఐరన్ ఉంటుంది కదండి. మామూలుగా అయితే పిల్లలు తినరు, ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇవి. ప్రతి ఒక్కరూ కంపల్సరీ ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి.
ఇలా మొత్తము బెల్లం కలిసేలాగా కలుపుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తక్కువ తింటామంటే తక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ పల్లీలలో స్వీట్ ఉంటుంది కాబట్టి బెల్లం కొంచెం తక్కువ వేసుకోండి. ఇదైతే మెత్తగా అంతా మొత్తం కలిపేసుకున్నానండి. ఇప్పుడు నువ్వులు నువ్వులు ఇట్లా చూపి నన్ను కూడా. నువ్వులైతే లైట్గా వేంపుకొనన్నా వేంపుకోవచ్చు, లేదంటే అలాగే వేసుకోవచ్చు. నేనైతే ఏం వేంపడం లేదండి, అలాగే డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇలా ఒక చారడు నువ్వులు అయితే చాలు. ఇలా వేసేసుకొని బాగా అంతా మిక్స్ చేసుకోండి, బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని. సేమ్ ఇదేంది పల్లి ఏమంటారమ్మా, చిక్కీ చిక్కీలాగా గట్టాలండి, గట్టాలంటారు మా భాషలో అయితే. గట్టాల టైప్లో కూడా ఉంటుందండి. చాలా పిల్లలకైతే మంచి హెల్దీ రెసిపీ అండి.
పీనట్స్ పీనట్స్తో ఒక గట్టం ఉంటుంది, ఇంకా దీన్ని గ్రైండ్ చేస్తే ఇంకొక గట్టం ఉంటుంది.
ఇదైతే ఉట్టిదే కానీ తినేయచ్చండి. రోజు పిల్లలకి ఒక స్పూన్ ఒక లడ్డులాగా దీన్నే దీంట్లో కొంచెం నెయ్యి కలిపి లడ్డులాగా కానీ చేసి పిల్లలకి ఇలాగే కూడా పెట్టేయచ్చు. చాలా బాగుంటుంది అసలుకి.
ఇప్పుడు ఇచ్చింది ఫ్రెండ్స్ అందరికీ కొంచెం కొంచెం మేము మేము అడిగిందే.
నేనైతే కజ్జికాయల్లో చేస్తున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి.
కర్జికాయలు ఏం తింటారా? చేయి కడుక్కో.
చూపినాను.
దీంట్లోకి అయితే మైదా పిండి అయితే వేసుకుంది ఫ్రెండ్స్. చ చపాతీలు ఎట్లా దిక్కుతారో అట్లనే దిక్కాలి, ఏమంటే చిన్నగా దిక్కాలి అంతే.
ఏడ కావాలి అసలు.
చిన్నగా పల్చగా చేసుకోవాలండి, ఎక్కువ లావు లేకుండా పొడుగ్గా చిన్నగా పల్చగా చేసుకుంటే అసలుకి నోట్లో కర్జికాయ పెట్టుకుంటే కరిగిపోయేలాగా చేయాలన్నమాట.
ఇప్పుడు దీంట్లోకి వేసి దీన్ని ఇట్లా అట్లా తిప్పాలి.
చాలా పల్చగా చేసుకోవాలండి. ఇగో ఇంతే తీసుకున్నాను నేను పిండి. దీన్ని చాలా అంటే చాలా పల్చగా చేసుకొని చేయాలి. తిక్కుకోవాలండి. రేకు అయితే పల్చగా తిక్కుకోవాలా.
రెడీ.
ఈ రేకు అయితే చాలా పల్చగా తిక్కుకోవాలండి. ఇలాగా చూసారా ఎంత పల్చగా తిక్కానో, ఎంత పల్చగా తిక్కుకొని ఇలా అన్ని రేకులు అయితే తిక్కేసుకోవాలండి. తిక్కేసి పెట్టేసుకొని ఇప్పుడైతే దీని చుట్టూరా వాటర్ అయితే అంటిద్దాము.
చాలా సింపుల్ అండి. మనం పిండి ఒకటి తయారు చేసేసుకుంటే ఎవరైనా అసలు ఇవి రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ ఉంది కదండి, ఈ పౌడర్ వచ్చేసి ఇక్కడ వేసేసుకోండి. మరి ఎక్కువ వేయద్దండి, ఒక స్పూన్ చాలండి. ఎక్కువ వేస్తే కూడా ఇవి ఒకటి రెండు కంటే ఎక్కువ తినలేము. ఒక స్పూను, ఒక దీంతో ఒక పెద్ద స్పూన్ అంత వేసేస్తే చాలండి. వేసేసుకొని దీన్ని ఇలా ప్రెస్ చేసేస్తే అల్ల అయిపోయాయండి, కజ్జికాయ రెడీ.
అది నువ్వు
జే అక్కడ చాట్ ఇవ్వు జే.
కజ్జికాయలు వస్తుంది కదమ్మా.
మన ఇష్టం అండి, ఇది అల్లన్నా అల్లచ్చు, లేదంటే ఇలాగే ప్లెయిన్గా కూడా పెట్టేసేయచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటే అయిపోయండి. పెట్టుకుందాం. ఇలా అల్లుకొనన్నా అల్లుకోవచ్చు, లేదంటే ఇలా ప్లెయిన్గా పెట్టేసేయచ్చు.
ఇది అల్లుకొనిందంటే అది
మాట్లాడితే
మాట్లాడాల.
ఫ్రెండ్స్,
అన్నీ ఇలా చేసేసుకొని పెట్టుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే అండి. చాలా ఈజీ ప్రాసెస్. ప్రతి ఒక్కరు ఇంకొకటండి, పిల్లలు చాలా వీక్గా ఉంటారు చూడండి, అలాంటి పిల్లలకి కూడా కంపల్సరీ ఇది పెట్టండి, చాలా బలం చూడండి. ప్రతి ఒక్క పిల్లలు, మీ పిల్లలు ఒక నెల రోజులు రోజు ఒకటి ఇచ్చినా కూడా చాలా హెల్తీగా ఉంటారు, బాగా స్ట్రాంగ్గా తయారవుతారు పిల్లలు.
ఈ కర్జికాయ లాగైనా వేయచ్చు, ఇది ఒక లడ్డు లాగైనా చేసేయచ్చు.
లడ్డూలాగా కూడా చేసేయచ్చు. ఇలా చేసేసుకొని తింటే రోజు స్నాక్స్ లాగా రోజు ఒకటి ఇవ్వండి. పిల్లలు తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోండి.
ఇది బాగా వచ్చింది షేప్. అయితే వేసింది మా అమ్మ నూనె. ఇంకా నూనె కాగినాక కర్జికాయలు వేస్తుంది.
ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇవైతే వేసేద్దాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఉండు,
చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇలా చేసుకోండి.
ఎంత పొడవు వచ్చినాయో చూడు.
అసలు ఇలా పొడవే ఉండాలండి, మరీ చిన్నగా చేసుకోకూడదు. ఈ కజ్జికాయలు పొడవు ఉంటేనే బాగా టేస్ట్ ఉంటాయి చూడండి. చేసుకున్న తర్వాత తింటే మీకే తెలుస్తుందండి. ఇవి ఊరికే మామూలుగా చూస్తే అంత అనిపించదు, కానీ కంపల్సరీ ట్రై చేయండి. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇలా లైట్ గోల్డ్ కలర్లో కాల్చుకోండి, మరీ ఎర్రగా కాకుండా, లేదంటే లైట్గా తెల్లగా ఉన్న చాలండి.
ఇట్లా ఇలా కాల్చుకోవాలి.
అలా అయితే చాలండి. లోపల ఆల్రెడీ పౌ పల్లి పొడి అన్నీ వేయించి పెట్టుకున్నాం కాబట్టి అది ఏమంత ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం కూడా లేదండి. పచ్చివాసన ఉంటాయనేది ఏం లేదు. అయిపోయిందండి. చూడండి ఎంత ఈజీగా మనం తిక్కుకునేదే ఆలస్యం అండి. దీంట్లోకి స్టఫ్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడమే ఆలస్యము. తొందరగా చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా ఈజీగా అయిపోతుంది. ప్రతి ఒక్కరైతే ఈ రెసిపీని అయితే కంపల్సరీ టేస్ట్ చేయండి, ట్రై చేయండి. మెయిన్ చూడండి ఎంత బాగున్నాయో, ఏమంటే చాలా వేడిగా ఉన్నాయి. పదనాన్న టేస్ట్ చేసి మా అత్తయ్య అయితే వేడిగా ఉంది కాబట్టి తినలేదులేండి, చల్లారిన తర్వాత తింటుంది.
నీవే తిని చల్లే.
చల్లారిన తర్వాతే తినండి, వేడిగా వేడిగా తినద్దండి, చల్లారిన తర్వాతే తినండి. నేను మీకు టేస్ట్ చేసి చెప్పడం కోసమే వేడిగా అయితే తింటున్నాను.
వాడు తిన్నట్లు తిను, దాంట్లో వాడు.
చూసారా మొత్తం ఏవైనా అంతా స్ప్రెడ్ అయింది. చాలా అంటే నిజంగా అండి, నిజంగా హార్ట్ఫుల్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు ఈ రెసిపీని అయితే కంపల్సరీ అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి. Okay, bye.